Srikakulam జిల్లాలోని ఇచ్చాపురంలో ఇసుక మాఫియా రెచ్చిపోతుంది. సాగు తాగునీరుకి ఆధారమైన బహుదా నదికి అదే పనిగా ఇసుక కోసం తవ్వేస్తున్నారు. ఎటువంటి అనుమతులు లేకుండానే అక్రమ తవ్వకాలు రవాణా జరిగిపోతుంది. వీటిపై పూర్తి సమాచారం ఉన్నప్పటికీ రెవెన్యూ పోలీసు అధికారులు పట్టించుకోవడం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి.
ఎవరు? చైర్మన్ సంతదా? ఏ బిల్లు లేవి నీ దగ్గర? ఏటున్నాయి? ఎవరిది? ఏ సంతు? ఎవరు? చైర్మన్ సంతదా? ఏ బిల్లు లేవి నీ దగ్గర? ఏటున్నాయి? ఎవరిది? ఏ సంతు? ఎవరు? చైర్మన్ సంతదా? ఏ బిల్లు లేవి నీ దగ్గర? ఏటున్నాయి? నీ దగ్గర ఏటున్నాయి?
ఇచ్చాపురంలో పోలీస్ స్టేషన్, తహసీల్దార్ ఆఫీసులకు చెంతనే నదిలో నుంచి ఇసుక తవ్వేస్తున్నారు. రైల్వే, జాతీయ రహదారులకు చెందిన వంతెనలు బహుదా నదిపై ఉన్నాయి. సరిగ్గా ఆ వంతెనల కిందనే ఇసుక తవ్వేస్తుంది మాఫియా. ఇసుక మాఫియా తాగడాల వల్ల గతంలో ఇచ్చాపురం పట్టణానికి ప్రధానమైన వంతెన కూలిపోయింది. అయినప్పటికీ ఎవరికీ పట్టడం లేదు.
ఏ బిల్లు లేవి నీ దగ్గర? ఏటున్నాయి? ఎవరిది? ఏ సంతు? ఎవరు? చైర్మన్ సంతదా?
వంతెనల కింద ఇసుకను తవ్వకూడదని చట్టం ఉన్నప్పటికీ ఎవరికీ పట్టడం లేదు. దొంగ బిల్లులతో రాత్రి పగలు తేడా లేకుండా మాఫియా రాజ్యం నడుస్తుంది. వీటి వెనుక అధికార పార్టీ నాయకులే ఉన్నారన్న విమర్శలతో అధికారులు ఇటువైపు కన్నెత్తి కూడా చూడటం లేదనే విమర్శలు కూడా ఉన్నాయి. ఇదే విధంగా ఉపేక్షిస్తే ప్రస్తుతం ఉన్న వంతెనలు మనుగడ కూడా ప్రమాదంలో పడుతుందని హెచ్చరిస్తున్నారు. రైట్, ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి శరత్ అందిస్తారు. శరత్,
సౌజన్య, Srikakulam జిల్లా అంటే ఉమ్మడి Srikakulam జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి నదుల్లో అయితే ఇసుక అక్రమ రవాణా అయితే భారీగా జరుగుతుందని చెప్పొచ్చు. ఎందుకంటే ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చాపురానికి సంబంధించిన బహుదా నది, అలాగే ఉమ్మడి Srikakulam జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వంశధార, నాగావళి నదుల సమీప ప్రాంతాల నుంచి అయితే అక్రమ ఇసుక రవాణా భారీగా జరుగుతుంది. ఈ అక్రమ రవాణా ఇసుక జరుగుతుందని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఇప్పటికే స్పందన కంప్లైంట్ ఇవ్వటం, సీఎం ఆ వన్ నైన్ జీరో టూకి కంప్లైంట్ ఇవ్వడం, ఇలా అనేక రకాలుగా ఫిర్యాదులు చేస్తున్నప్పటికీ కూడా ఏ అధికారులు కూడా పట్టించుకోవడం లేదని చెప్పేసి అయితే ఆ సమీప గ్రామ ప్రజలైతే చెబుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే బహుదా నది వంతెన అంటే ఆల్రెడీ Srikakulam మీదుగా వెళ్ళేటటువంటి ఒడిశా, ఇతర రాష్ట్రాలకు, బీహార్, ఉత్తరప్రదేశ్ ఇలా రాష్ట్రాలకు సంబంధించిన ఆ రైల్వే లైన్ ఏది ఉందో ఆ రైల్వే లైన్ కి బ్రిడ్జి కిందనే తవ్వకాలు జరుగుతున్నారు. ఇప్పటికే గ్రీన్ ట్రిబ్యునల్ చెప్పింది, అధికారులు కూడా చెప్పడం అయితే గతంలో జరగదు. ఎప్పుడు కూడా ఇసుక అనేది బ్రిడ్జి అంటే వంతెనల పక్కన కానీ, రైల్వే వంతెనలు లేదా నేషనల్ హైవేస్ పక్కన ఉన్నటువంటి ఏ వంతెనల పక్కన కూడా తవ్వకాలు జరపకూడదని చెప్పి గతంలోనే చెప్పారు. అయినప్పటికీ కూడా ముఖ్యమైనటువంటి ఏవైతే ఉన్నాయో ఇప్పుడు Srikakulam జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి రైల్వే లైన్ అవ్వచ్చు, ఇటు పదహారవ నెంబర్ జాతీయ రహదారి అవ్వచ్చు, ఈ జాతీయ రహదారికి ఆనుకుని ఉన్నటువంటి నదుల పక్కన ఉన్నటువంటి బ్రిడ్జిల కిందనే తవ్వకాలు జరుపుతున్నారు. ఈ తవ్వకాలు జరపడం వల్ల ముఖ్యంగా ఏంటంటే ఏవైతే ఆ త్రాగునీరు, సాగునీరు ఉన్నాయో వాటికే ఇబ్బంది కాక ఆ ప్రమాదాలు కూడా జరిగే ప్రమాదాలు అయితే ఎక్కువగా జరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా చూసుకుంటే Srikakulam జిల్లాలో గతంలో అయితే ఆ ఏదైతే ఇచ్చాపురంలో స్వేచ్ఛావతి అమ్మవారు, ఇచ్చాపురానికి మూల దైవమైనటువంటి ఆ తల్లి స్వేచ్ఛావతి అమ్మవారి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఆ ఉత్సవాలకు సంబంధించి ఎక్కువగా అక్కడికి ప్రజలందరూ చేరుకోవడం జరిగింది. అదే సమయంలో అదే బహుదా నది వంతెన కిందని తవ్వకాలు జరగడంతో ఆ బహుదా నది వంతెనకి వాళ్ళకి వీళ్ళకి వెళ్ళే రాకపోకలు స్తంభించి ఆ బ్రిడ్జి అయితే కూలిపోయింది. అయితే ప్రమాదవశాత్తు ఎటువంటి ప్రమాదాలు కూడా జరగలేదు. ముఖ్యంగా చూసుకుంటే Srikakulam జిల్లా వ్యాప్తంగా ఇదే పరిస్థితి నెలకొంది. ఇక్కడ చూసుకుంటే Srikakulam జిల్లాలో ఆ బహుదా నది వంతెన, ఇటుపక్క చూసుకుంటే Srikakulam జిల్లాలో సంకిలి అంటే పాలకొండ రేగిడి మండలాలకు ఆనుకున్నటువంటి సంకిలి, అలాగే మడపం బ్రిడ్జి, ప్రతి బ్రిడ్జి దగ్గర అన్ని దగ్గర కూడా తవ్వకాలు అయితే ఎక్కువగా జరుగుతున్నాయి. అయితే ఈ ఇసుక మాఫియాని అరికట్టడానికి ఎటువంటి అధికారులు అయితే చర్యలు తీసుకోవట్లేదు. అయితే ముఖ్యంగా చూసుకుంటే ఇచ్చాపురం ఇసుక మాఫియా ఆగడాలు అయితే ఇసుక మాఫియాతో తీరుతో అయితే గతంలో కూడా ఫిర్యాదులు వెల్లువెత్తినప్పటికీ కూడా ఎవరు కూడా ఫిర్యాదులు పట్టించుకునే అధికారులు లేకుండా పోయారు. ఇప్పుడైతే బహుదా నది వంతెనకి కోతవేట దూరంలో ఉంది పోలీస్ స్టేషన్ అవ్వచ్చు, ఇటు తహసీల్దార్ కార్యాలయం అవ్వచ్చు. ఆ పక్కన కూడా ఇంత పెద్ద మొత్తంలో ఇసుక అక్రమ రవాణా జరుగుతున్నప్పటికీ కూడా అధికారులు అయితే పట్టించుకోవడం లేదు. ఇలాగే జిల్లా వ్యాప్తంగా ఇప్పటికే కలెక్టర్కి ఫిర్యాదులు కూడా చేయడం చేశారు. ముఖ్యంగా చూసుకుంటే వందలాది లారీలు యాక్చువల్ గా రాత్రిపూట ఇసుక ర్యాంపులో వాహనాలు అయితే దిగకూడదని చెప్పేసి గతంలో ప్రభుత్వం కూడా చెప్పింది, అధికారులు కూడా చెప్పారు. సూర్య అస్తమయం అయ్యక ముందే ఇసుక ర్యాంపు నుంచి తరలించాలి, ఈ సూర్య అస్తమయం అయిన తర్వాత ఇసుక ర్యాంపు నుంచి ఎటువంటి ఇసుక తరలకూడదు అని చెప్పారు. ఇసుక రాత్రి పగలు అనే తేడా లేకుండా ఈ ఇసుక రవాణా, అక్రమ ఇసుక రవాణా జరుగుతుండడంతో అక్కడున్న రోడ్లు పోతున్నాయి, అక్కడున్న త్రాగునీటి పైప్ లైన్లు పోతున్నాయని చెప్పేసి సమీప గ్రామాల ప్రజలు చాలా మార్లు చెబుతున్నప్పటికీ కూడా ఎటువంటి అధికారులు కూడా చర్యలు తీసుకోవట్లేదు. ఇలాగే కొనసాగితే రానున్న రోజుల్లో ఏవైతే బ్రిడ్జీలు ఉన్నాయో వంతెనలు కూడా కూలిపోయే ప్రమాదం ఉందని చెప్పేసి నిపుణులు కూడా చెబుతున్నారు. ముఖ్యంగా చూసుకుంటే ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి వంశధార, నాగావళి, బహుదా, ముఖ్యంగా ఈ మూడు నదులు పెద్దవి. ఈ మూడు నదులకు సంబంధించి ఏవైతే ప్రధాన రహదారులు, ప్రధాన బ్రిడ్జీలు ఉన్నాయో ఆ ప్రధాన బ్రిడ్జిల పక్కన ఇసుక అక్రమ తవ్వకాలు అయితే జరుగుతున్నాయి. ఈ తవ్వకాలని ఆపాలి అని చెప్పేసి గతంలో గ్రీన్ ట్రిబ్యునల్ కూడా చెప్పింది. అయినప్పటికీ కూడా ఈ తవ్వకాలు ఆపకుండా ఇంకా ఇసుకాసులు రెచ్చిపోతూనే ఉన్నారు. వీరిపైన కఠినమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి గ్రామ ప్రజలైతేనేమి, సమీప గ్రామ ప్రజలైతేనేమి కోరుతూ ఉన్నారు. Soujanya.
Right, thank you Sharath.